మిథున రాశిలో శుక్రుడు గురుగ్రహ సంచారము, ద్వితీయ స్థానంలో రవి బుధగ్రహ సంచారము, తృతీయ స్థానంలో కుజుడు కేతుగ్రహ సంచారము, దశమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము వక్రించున్నారు. భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారము. అలసట, నీరసము తరచూ బాధించే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. నూతన వస్త్రాలు, నూతన విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. సువర్ణ ఆభరణాలను మార్పించి కొత్త వాటిగా తయారు చేయించుకోవాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. మీరు చేయగలిగినటువంటి కార్యక్రమాలను చక్కగా నిర్వహించగలుగుతారు. మీ శక్తికి మించి కాస్తంత రూపాయి ఎక్కువగానే ఖర్చు పెట్టి మీరు కొన్ని కార్యక్రమాలని నిర్వహించడం అనేది జరుగుతుంది. స్నేహితుల సహాయాన్ని ఆశిస్తారు. కాస్తంత ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలలో వాళ్ళ సహాయం మీకెంతగానో అక్కరకు వస్తుంది. తల్లిగారికి సంబంధించినటువంటి అంశాలలో ఆవిడ ఆరోగ్యరీత్యా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. వయసుకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వాళ్ళ వృత్తికి సంబంధించినటువంటి అంశాల రీత్యా కావచ్చు, మీరు కాస్తంత అభద్రతా భావానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఏర్పడుతుంది. సహోదర సహోదరి వర్గం ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ద్వారా ఏ ప్రయోజనం లేదు, మనమే ఏదైనా కానీ చూసుకోవాలి, మనం జాగ్రత్త తీసుకోకపోతే ఎలా కుదురుతుంది, ఈ రకమైనటువంటి ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అంశాలలో అయిన వాళ్ళ సలహాలు సూచనలు మేరకు కొన్ని మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు, లబ్ధిని పొందగలుగుతారు. ఎన్ఆర్ఐలకు సంబంధించినటువంటి మీరు చేస్తున్నటువంటి సహాయ సహకారాలు అనుకూలమైన మార్పులకు నోచుకుంటాయి. వాళ్ళకేదో డబ్బులు కావాలి, ఇప్పుడున్నటువంటి స్థలాన్ని అమ్మి వాళ్ళు ఇవ్వమని అడగడము, ప్రస్తుత పరిస్థితుల రీత్యా తొందరగా పనులు జరగటం లేదు కాబట్టి మీరే హాఫ్ అమౌంట్ ఇవ్వడము లేదా అడ్జస్ట్మెంట్ చేయడము, ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది.
దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాల పట్ల ఎక్కడలేనంత నీరసము, బద్ధకము, చికాకు, చేయకపోతే ఏమైందిలే అన్నటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. విదేశాలలో ఉన్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలను అందుకోగలుగుతారు. కాంపిటేటివ్ పరీక్షల్లో మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. రాసే పరీక్షల్లో మంచి అవకాశాలు ఏర్పడతాయి. మంచి మార్కులను సొంతం చేసుకోగలుగుతారు. భవిష్యత్తులో మంచి కళాశాలలో, యూనివర్సిటీలో సీటు కోసం చేసే ప్రయత్నాలు సానుకూల దిశలో ఉంటాయి. బ్యాంకు రుణాలకు సంబంధించినటువంటి అంశాలు ఆలస్యం అవుతున్నట్టుగా మీరు అనుకుంటారు. కొంతమందిని కలిసాము, వాళ్ళ ద్వారా పనులు కావడం లేదు, వేరే వాళ్ళను కలుద్దాము, వాళ్ళ ద్వారా పనులు చక్కగా జరుగుతాయి అన్న ఉత్సాహాన్ని, ఆలోచనలను కలిగి ఉంటారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలన్న ఆలోచన లేదా స్థలాలను, పొలాలను కొనుగోలు చేయాలన్న ఆలోచన ఎప్పటికప్పుడే మారుతూ ఉంటుంది. ప్రయత్నాలలో కూడా మార్పులు ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు రెడ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు మంగళగౌరీదేవి అష్టోత్తరాన్ని పఠించండి. ఈ రాశిలో గురుగ్రహ సంచారం ఉన్నంత కాలము ప్రతి మంగళవారం రోజున మంగళగౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పసుపుతో అమ్మవారికి అర్చన చెయ్యండి. తెలుపు రంగు స్వీటుని అమ్మవారికి నివేదించి 10 మందితో పంచుకోండి. తద్వారా అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఏదైనా శైవ క్షేత్రంలో గౌరీ పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది.